హాయ్ అండి, నేను మీ Bhargavi. Welcome to Honey Telugu Vlogs. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా అలాగే సింపుల్గా అయిపోయే mutton keema curry అండి. ఏమాత్రం వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. మేమైతే సండే వచ్చిందంటే ఇలాగా వెరైటీ వెరైటీగా మటన్తో చాలా కర్రీలు చేస్తామండి. ఈ సండే అయితే మేము మటన్తో ఇలా ఈ విధంగా కీమా కర్రీ చేసుకున్నాము. చాలా బాగుంటుంది. నిజంగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి ముక్కలతో చేస్తే తినడం ఇష్టం ఉండదు కాబట్టి ఇలాగ కీమా కొట్టించి కనుక కర్రీ చేసి పెట్టారంటే అస్సలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా చాలా మంచిగా తింటారు. నిజంగా వేరే లెవెల్గా ఉంటుంది. మీరు కూడా ఈ సండే మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ మటన్ని మంచిగా ఈ విధంగా కీమా అయితే కొట్టించినాను. ఈ విధంగా కీమా మంచిగా కొట్టించిన తర్వాత ఇప్పుడు నీచు వాసన ఏమీ రాకుండా ఎలాంటి నాన్ వెజ్ కర్రీలోకైనా మనం ముందుగా ఒక పావు స్పూన్ పసుపు అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మంచిగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఈ విధంగా ఎలాంటి నీచు వాసన అనేది అస్సలు ఉండదు. నాన్ వెజ్ కర్రీలు వండుకున్నప్పుడు అయితే ఖచ్చితంగా ఇట్లనే కడుక్కోవాలి. మేమైతే ఎప్పుడు మా ఇంట్లో నాన్ వెజ్ కర్రీ చేసినా ఈ విధంగానే కడుగుతాం. ఈ కీమా కర్రీ అనేది బాలంతలకు కూడా చాలా బాగుంటుంది. అలాగే ఎవరైనా ఏదైనా ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా ఇలాగ డే బై డే ఈ mutton keema curry చపాతీలో తింటే సూపర్గా ఉంటుంది. నేను డెలివరీ టైంలో అయితే నాకు మా మమ్మీ ఇదే చేసి పెట్టిందండి. నిజంగా నాకు చాలా ఇష్టం mutton keema curry అంటే. ఈ విధంగా కడుక్కున్న తర్వాతకి ఇప్పుడు దీంట్లోకి మీ రుచికి తగ్గ ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. ఫ్రెష్గా దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ నాన్ వెజ్ కర్రీలో అప్పటికప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదే విధంగా ఒక పావు ఆయిల్, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మంచిగా మనము ప్రతి ఒక్క ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మనం మూత పెట్టి పక్కన ఉంచుకొని తర్వాత మనం కర్రీ చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. నేను ఎప్పుడు mutton keema curry చేసినా ఇలా చాలా సింపుల్గా చేస్తాను. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి గ్యాస్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. నేనైతే ఒక 3 పావుల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది కొంచెం గరమైన తర్వాత కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి అలాగే సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ 2 ఆనియన్స్ వేసుకోవాలి. హాఫ్ కేజీకి పెద్ద అయితే రెండు సరిపోతాయి. ఈ విధంగా ఆనియన్స్ కూడా వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఆనియన్స్ అనేది మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా కలర్ వస్తే మన కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతకి ఇప్పుడు దీంట్లోకి ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఈ విధంగా పసుపు కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాలు ఆనియన్స్ అనేది మంచిగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న mutton keema curry మొత్తం ఆ కడాయిలో వేసుకోవాలి.
ఇలాగా mutton keema curry మొత్తం వేసిన తర్వాతకి మంచిగా ఒకసారి కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టి మంచిగా దీన్ని ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇలాగా mutton keema curry మీరు చేశారంటే ఎలాంటి చపాతీలోకైనా, పూరీలోకైనా, రైస్లోకైనా, మళ్ళీ బటర్ నాన్లోకైనా, దేంట్లోకైనా చాలా సూపర్గా ఉంటుంది. mutton keema curry అంటే నాకు మా మమ్మీ గుర్తొస్తుందండి. నా డెలివరీ టైంలో అయితే నాకైతే ఇలానే చేసి పెట్టేది. కాకపోతే వాళ్ళు ఆ టైంలో కొంచెం మసాలాలు తగ్గించి వేసుకోవాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ తర్వాతకి మనము ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకునే మీడియం సైజ్ రెండు టమాటాలు కూడా వేసుకున్నాను. ఇలా టమాటాలు కూడా వేసిన తర్వాత మరొక 5 నిమిషాలు మనము మూత పెట్టి మగ్గించుకోవాలి. చూశారు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ. మటన్ కర్రీ అంటే అమ్మో నేను చెయ్యలేను అనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా మటన్ కర్రీ అనేది చేసుకోవచ్చు. ఇలా 5 మినిట్స్ తర్వాతకి ఇప్పుడు దీంట్లోకి ఒక 2 గ్లాసుల వాటర్ అనేది వేసుకొని మనము మూత పెట్టి కరెక్ట్గా ఒక 10 నిమిషాలు కనుక కర్రీని ఉడికించుకున్నామంటే చాలా టేస్టీగా ఉండే ఎంతో ఈజీగా అయిపోయే mutton keema curry అండి. మనం ఒక 5 నిమిషాల ముందు దించుతాం అనంగా ఇక ధనియాల పొడి, అలాగే గరం మసాలా, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకొని మరొకసారి మంచిగా వీటిని కలుపుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుని దించేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే mutton keema curry అండి. చూస్తుంటే నీళ్ళు వస్తున్నాయి కదా నోట్లోకి. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ రోజు కర్రీ అయితే, నిజంగా చాలా సూపర్గా అయింది. మీరు కూడా ఈ సండే ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా వేరే లెవెల్ అండి mutton keema curry. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో పిల్లలైతే లొట్టలు వేసుకుంటూ తింటారు. ఓకేనండి, మరి నచ్చిందా? మరి నచ్చితే కనుక మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Honey Telugu Vlogs ఛానల్ని. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మన ఛానల్ చాలా మందికి షేర్ అవుతుంది. మీ లైక్స్ వల్ల కూడా మన ఛానల్ అనేది చాలా బాగా గ్రోత్ వస్తుంది. ఓకే, మరొక వీడియోలో.